ఈరోజు ఇంతమంది ఇక్కడ పొట్ట చేత్తో పెట్టుకొని కలెక్టర్కి మా సమస్య మా గోడు వినండి సార్ అని అని వచ్చారు. కారణం ఏంటంటే పది సంవత్సరాల నుంచి పదిహేడు డివిజన్ పరిధిలో రోడ్డు పక్కన అంగళ్ళు పెట్టుకొని జీవనోపాధి సాగిస్తున్నారు. ఆ అంగళ్ళు అక్కడి నుంచి తీసేయాలని, అక్కడ ఉండకూడదని, అలాగే టమాటా వ్యాపారస్తులు తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు వ్యాపారం చేసుకుంటుంటే వాళ్ళు కూడా అక్కడ ఉండకూడదని కంకణం కట్టుకొని ఇక్కడ స్థానిక కార్పొరేటర్ పేనేటి సుధా విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాల వెనుక ఆయనకున్నటువంటి దురుద్దేశం ఏంటంటే కేవలం లాభాపేక్ష. ఈ నిరుపేదల దగ్గర నుంచి కూడా ఏదో రకమైనటువంటి ఆర్థిక సులభం కోసం చేసేటటువంటి ప్రయత్నంలో భాగంగా వీళ్ళని చిత్రహింసలకు గురి చేస్తున్నారు. అది మేము గమనించాం. సిపిఎం పార్టీగా ఎర్రజెండగా పేదల పక్షాన నిలబడి పోరాటం చేసేటటువంటి పార్టీగా మీకు పార్టీ అండుంది కాబట్టి మనం పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్దాం, మీరు అందరూ రండి అని అని చెప్పాం. ఇవాళ వాళ్ళందరూ కూడా వచ్చారు. అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కారం చేయమని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మా బాధలు మేము చెప్పుకునేదానికి వచ్చాము. ఎవరంటే వాళ్ళు పట్టుకొని మా అంగళ్ళ మీదకి దాడి చేస్తున్నారు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాము. అప్పుడు ఇల్లులు పగలగొట్టారు, ఇప్పుడు అంగళ్ళు పగలగొడుతున్నారు. మేము ఎట్ట బతకాలా? గెలిపించాము, మాకు అడిగేదానికి అధికారం లేదా? మాకు ఎవరున్నారు మేము చెప్పుకునే మీ బాధ? మీరే మమ్మల్ని కాపాడాలి. అందరూ వచ్చి లేపేస్తాం లేపేస్తాం, అర్జీలు పెడతాము, వీళ్ళు వస్తున్నారు వాళ్ళు వస్తున్నారు అంగళ్ళ మీదకి. ఏం చేసుకోవాలి ఇప్పుడు? ఇంత కట్టుకొని అప్పులు చేసుకుని కట్టుకున్నాం. ఈరోజు మేము కట్టు చేయాలంటే మా వల్ల కాదు. మా సావు తప్ప ఇంక మేము ఏం చేయలేము. మీరు ఇటు చేస్తే పద్ధతి కాదు. మీరు గెలిపించారు, ఓట్లు ఓట్లు అని అడిగారు, మీకు న్యాయం చేస్తాం అది చేస్తాం అన్నారు. ఇప్పుడు మాకేం న్యాయం చేశారు? ఈదుల పాలు చేసేసారు మమ్మల్ని. బిడ్డలు అందరూ ఈదుల పాలే, కానీ మాకు ఎవరు పట్టించుకోవాలి ఎవరు లేరు. ఇప్పుడు రోడ్డుల్లో ఉంటున్నాం, అంగళ్ళ మీద దాడులు చేస్తున్నారు.
సుమారుగా పది సంవత్సరాల నుంచి చిరు వ్యాపారస్తులుగా బతికేటువంటి వ్యాపారుల బాధని కలెక్టర్ గారికి విన్నవించడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాం. అక్కడ పది సంవత్సరాలుగా చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకొని వాళ్ళు బతుకు సాగిస్తూ ఉన్నారు. అలాగే ఉదయం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు టమోటో బండ్లు పెట్టుకొని వ్యాపారం సాగించేటువంటి టమోటో యూనియన్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ తొలగించాలని చెప్పి ఈరోజు అక్కడ ప్రజా పాలకుల ప్రజల చేత గెలుచుకున్నటువంటి కార్పొరేటర్ ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే మున్సిపల్ కార్మికుల అధికారులు వాళ్ళ మీద తొలగించండి అని చెప్పి అధికారులు దాడి చేస్తూ ఉన్నారు. ఇవి కరెక్ట్గా పని కాదు. అక్కడ వాళ్ళకి శాశ్వతంగా వాళ్ళకి శాశ్వతంగా బొంకులు తయారు చేసి పెట్టి వాళ్ళ ద్వారా కార్పొరేషన్కి ఆదాయం వచ్చే విధంగా ఆలోచించాలే తప్ప వాళ్ళు ఉండేటువంటి వాళ్ళని బతుకుల్ని రోడ్డుని ఈడ్చేసి వాళ్ళని గతంలో చేసిన విధంగా అలా చేయకూడదని చెప్పి మేము కలెక్టర్ గారికి విన్నవించడానికి మేము ఈరోజు.